కుబేరుడికి రావణాసురుడికి ఎందుకు గొడవ జరిగింది? అదేవిధంగా కుబేరుడికి ఎందుకు గవ్వ కన్ను ఉందో తెలుసుకుందామా? కుబేరుడు ధనాదికి అధిపతి, యక్షులకు రాజు, మొస ముంగిసను వాహనంగా కలవాడంటారు. ఇతని రూపం కొంత వికృతంగానే ఉంటుందని పేర్కొన్నారు. ఈయన కుమారుడు నలకూబరుడు పురాణాల్లో గొప్ప అందగాళ్ళలో ఒకడిగా పేరు చెందినాడు. కుబేరుడు అసలు పేరు వైశ్రవణుడు. తండ్రి విశ్వావసువైన తల్లి ఎవరనే దాని గురించి వేరు వేరు పురాణాలలో భిన్న కథనాలు ఉన్నాయి. కుబేరుడనే పేరు ఒక శాపం వలన వచ్చింది. ఒకసారి పార్వతీదేవి శివుడి ఎడమ తొడపై కూర్చుని ఉండగా కుబేరుడు ఆ అమ్మవారి అందాన్ని చూసి అసూయతో చూడడం మొదలుపెట్టాడు. దీనిని పార్వతీదేవి గమనించి చెడు దృష్టితో చూచినాడు కనుక కన్ను పచ్చగా మారుతుంది అని శాపం ఇచ్చింది. అందుకే కుబేరునికి ఏక పింగళ లేక పింగళాక్షుడని పేరు ఉంది. కుబేరుడు స్నేహితుడు అయిన శివుడు పార్వతిని శాంతింపచేసి మామూలు చూపు కలిగించాడు. అయితే అసలు ఈ కుబేరుడు రావణాసురుడు ఎలా అన్నదమ్ములయ్యారో తెలుసుకుందాం. బ్రహ్మగారి కుమారుల్లో ఒకరైన ఈయనకి రావణాసురుడు తండ్రి గారికి ఇద్దరు భార్యలు ఉన్నారు. వారిలో రావణ, కుంభకర్ణ, విభీషణుడు, శూర్పణఖ మొదలైన వారు విశ్రవసుడికి మరో భార్య అయిన కైకసి వలన కలిగారు. దీనికి భిన్న కథలు ఉన్నాయి. కుబేరుడు శివుడి గురించి ఘోర తపస్సు చేసి దిక్పాలతత్వం, ఉత్తర దిక్కుకి అధిపతి, అంతులేని సంపదలు వరంగా పొందాడు. బ్రహ్మ నుండి పుష్పక విమానం పొందగా తండ్రి దక్షిణ సముద్రంలో లంకా నగరాన్ని కుబేరుడికి నివాసంగా ఇస్తాడు. రావణుడు బ్రహ్మ నుండి వరాలు పొ బ్రహ్మ నుండి వరాలు పొంది దేవతల్ని బ్రాహ్మణుల్ని హింసిస్తున్నాడని తెలిసి కుబేరుడు తన తమ్ముడైన రావణుడికి నీతిగా జీవించమని దూతతో వర్తమానం పంపగా ఎంతో కోపించిన రావణాసురుడు వచ్చిన దూతని చంపి కుబేరునిపై దండెత్తి యుద్ధంలో అతని అతనిని ఓడించి లంకా నగరాన్ని పుష్పక విమానాన్ని గెలుచుకుంటాడు. తదుపరి కుబేరుడు గంధమాదన పర్వతంపై అలంకాపురిని నిర్మించుకుని నివసిస్తున్నాడు. ఈ విధంగా రావణాసురుడికి కుబేరుడికి గొడవ అయితే జరిగిందండి. అదేవిధంగా గవ్వకన్ను కూడా ఎందుకు ఉందో తెలుసుకుందాం.
నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఈ విషయం ఎవరైనా తెలియని వారికి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.